హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మహావీరుడి మంకుతనం. కథను రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. ఉత్పల దేశానికి కీర్తిచంద్రుడు రాజు. ఆయన కుమార్తె పద్మావతి అందాల భరిణె. యుక్త వయసు రాగానే రాజు ఆమెకు తగిన వరుణ్ణి అన్వేషించసాగాడు. ఆ ప్రయత్నాలు అలా సాగుతుండగానే ఒక రాత్రి యువరాణి మాయమైంది. సేవకులు, పరిచారకులు అంతఃపురం నలుమూలలా వెదికారు. రాకుమార్తె కనపడలేదు. అప్పుడు రాజపురోహితుడు అంజనం వేసి చూసి, యువరాణి పద్మావతిని బ్రహ్మరాక్షసుడొకడు ఎత్తుకుపోయాడు. వాడు భయంకర అరణ్యం మధ్యలో దుర్భేద్యమైన భవనంలో ఉంటున్నాడు. వాడు మహాశక్తిమంతుడు. ఈ రోజు నుంచి సరిగ్గా 3 మాసాల తర్వాత వాడు పద్మావతిని పెళ్లి చేసుకోబోతున్నాడు అని చెప్పాడు. ఇది విని రాజు రాణి హతాశులైపోయారు. ఏం చేయాలో వారికి పాలుపోలేదు. మహామంత్రి పురోహితుడితో, ఆర్య, రాకుమారిని తిరిగి దక్కించుకునే మార్గం కూడా అంజనం వేసి చూడండి అన్నాడు. పురోహితుడు తల అడ్డంగా తిప్పి, జరిగినది జరుగుతున్నది మాత్రమే అంజనం ద్వారా చూడగలము. రాక్షసుడు పద్మావతితో వివాహం గురించి మాట్లాడాడు కాబట్టి జరగబోయే పెళ్లి గురించి నాకు తెలిసింది. అదలా ఉంచితే మళ్ళీ 3 మాసాల వరకు అంజనం వేయటం కుదరదు అని చెప్పాడు. ఇది విని మంత్రి రాజు వంక తిరిగి, ప్రభు, దిగులు పడి మనం చేయగలిగిందేమీ లేదు. అంతా మన మేలు కొరకే అని సరిపెట్టుకుందాం. రాకుమార్తెను రాక్షసుడు బారి నుంచి రక్షించిన వాడికి ఆమెనిచ్చి వివాహం చేస్తానని ప్రకటించండి. ఆ పైన దైవం మీద భారం వేద్దాము అని సలహా ఇచ్చాడు. కీర్తిచంద్రుడికి ఈ సలహా నచ్చింది. ఆ ప్రకారము ఆయన వెంటనే రాజ్యమంతటా భయంకర అరణ్యం మధ్యలో ఉండే రాక్షసుడు రాకుమార్తెను ఎత్తుకుపోయాడు. 3 మాసాలలో వాడామెను పెళ్లి చేసుకుంటాడు. ఈలోగా రాకుమార్తెను రక్షించి తీసుకొచ్చిన వారికి ఆమెనిచ్చి వివాహం చేయటం జరుగుతుంది అని చాటింపు వేయించాడు. అది విని రాజ్యంలోని వీర యువకులెందరో ఉత్సాహంగా భయంకరారణ్యం వైపు తరలి వెళ్లారు. భయంకరారణ్యము దుర్గమమైనది. అందులోకి ప్రవేశించాలంటే ఒకే ఒక్క మార్గమున్నది. అక్కడికి ఉత్పల దేశానికే చెందిన మహావీరుడు అనేవాడు అందరికంటే ముందుగా చేరుకున్నాడు. అక్కడికి ఏ వీరుడొచ్చినా వాడు సవాలు చేసి, బ్రహ్మరాక్షసుని ఎదుర్కోవటము సామాన్యులకు సాధ్యం కాదు, ముందు నన్నోడించి తర్వాత అరణ్యంలో ప్రవేశించండి అనసాగాడు. ఒక్క వీరుడు కూడా మహావీరుని ఎదిరించి ముందుకెళ్ళలేకపోయేవాడు. క్రమంగా భయంకరారణ్యం వైపు వచ్చే వీరుల సంఖ్య తగ్గిపోయింది. చారుల ద్వారా ఈ వార్త రాజును చేరింది. మహావీరుడి గురించి వాకబు చేయగా వాడి తండ్రి పూర్వం సైన్యంలో పనిచేసి మరణించాడని, ఆ తర్వాత వాడు కొంతకాలం పాటు దేశం విడిచిపెట్టి ఎక్కడెక్కడికో వెళ్ళి ఎన్నో విద్యలు నేర్చి మహాశక్తివంతుడై వచ్చాడని తెలిసింది. కీర్తిచంద్రుడు మహావీరుడి తల్లిని స్వయంగా చూడబోయాడు.
ఆమె మహారాజు తన ఇంటికి వచ్చినందుకు తత్తరపడింది. నీ కుమారుడు రాజద్రోహం చేస్తున్నాడు, అందుకు సరైన కారణం ఉంటే తెలుసుకుందామని వచ్చాను అన్నాడు కీర్తిచంద్రుడు గంభీరంగా. ప్రభు, మాది రాజభక్తుల వంశం. రాజద్రోహం మాట అటుంచండి, రాజవంశం గురించి ప్రాణాలైనా ఇవ్వగలం. మీ ఆరోపణ నిజం కాదు అన్నది మహావీరుడి తల్లి. రాజు ఈ జవాబుకు ఏమాత్రమూ తృప్తిపడక, అయితే భయంకర అరణ్యంలోని బ్రహ్మరాక్షసుని ఎదుర్కొనేందుకు వెళ్లే వీరులందర్నీ మహావీరుడెందుకు ఆపుతున్నట్లు అని అడిగాడు. ఇది వింటూనే మహావీరుడి తల్లి ఎంతగానో ఆశ్చర్యపడుతూ, ప్రభు, నా కుమారుడు మహాశక్తిమంతుడు. వాడిని ఎదిరించగల శక్తి ఈ భూమి మీద లేదు. ఎక్కడెక్కడో తిరిగి మహాశక్తులన్నీ సాధించుకున్నాడు. బ్రహ్మరాక్షసుడిని ఎదిరించడానికి నా దీవెనలు కావాలని వాడు నా దగ్గరికి వచ్చాడు. నేను వాడిని దీవించి పంపాను. మీ మాటలు నాకు ఆశ్చర్యం కలిగిస్తున్నాయి అన్నది. కీర్తిచంద్రుడికి ఆమె మాటల్లో నిజాయితీ కనపడింది. ఆయన రాజభవనం చేరి మంత్రితో మంతనాలు జరిపాడు. మంత్రి కొద్దిసేపు ఆలోచించి, ఇంతవరకు మన రాజ్యంలో ఏ వీరుడు మహావీరుడిని జయించలేకపోయాడు. పేరుకు తగ్గట్టే అతడు మహావీరుడు. మనం అతన్ని ఒకసారి స్వయంగా కలుసుకోవటం అవసరం. అయితే ఇలా కాదు, మారు వేషాలలో వెళదాము అన్నాడు. రాజు, మంత్రి పల్లెటూరు పేద రైతుల్లా వేషాలు వేసుకుని భయంకరారణ్యం ముఖద్వారం వద్దకు వెళ్లారు. అక్కడ మహావీరుడు వారికి అరివీర భయంకరుడిలా కనిపించాడు. రాజు వాణ్ణి పలకరించి, బాబు, నువ్విక్కడేం చేస్తున్నావు అని ప్రశ్నించాడు. ఉత్పల వీరుల్ని పరీక్షిస్తున్నాను అన్నాడు మహావీరుడు. ఆ పని రాజు చేస్తాడు, సైన్యాధిపతి చేస్తాడు. ఉత్పల వీరుల్ని పరీక్షించాల్సిన అవసరం నీకెందుకు అన్నాడు రాజు. దానికి మహావీరుడు తడుముకోకుండా, ఈ అరణ్యం మధ్యలో ఒక బ్రహ్మరాక్షసుడున్నాడు. వాడు మహాశక్తిమంతుడు. వాణ్ణి చంపటము సామాన్యులకు సాధ్యపడదు. తన మీదకు వచ్చిన వారిని వాడు చంపి తినేస్తాడు. ఉత్పల వీరుల్ని నేను చావు నుంచి కాపాడుతున్నాను అన్నాడు. ఒకవేళ ఆ వీరులు బ్రహ్మరాక్షసుణ్ణి చంపగలరేమో, వాడి చేతిలో చచ్చిపోతారని నువ్వెలా చెప్పగలవు అన్నాడు రాజు. ఇందుకు మహావీరుడు చిన్నగా నవ్వి, లోకజ్ఞానమున్న వాడికెవడికైనా ఆ మాత్రం తెలుస్తుంది. నన్నే ఓడించలేని వాళ్ళు బ్రహ్మరాక్షసుణ్ణి ఏం చేయగలరు అన్నాడు. రాజు అవునన్నట్లు తలాడించి, అది సరే, అయితే బ్రహ్మరాక్షసుని ఓడించగలవారు మన రాజ్యంలో లేరా అన్నాడు. ఎందుకు లేరు, వాడిని నేనే ఓడించగలను అన్నాడు మహావీరుడు. అయితే ఇంకేం, నువ్వే వెళ్ళి వాడిని ఓడించవచ్చు కదా. ఇలా ఇక్కడ ముఖద్వారంలో నిలబడి అందరినీ అడ్డగించడం వల్ల ఏం ప్రయోజనము అని అడిగాడు రాజు.
ఆ పని చేసేవాణ్ణే మరి, కానీ నాకు మన మహారాజు కారణంగా పెద్ద ఇబ్బంది వచ్చి పడింది అంటూ మహావీరుడు తన కథను వారికి చెప్పసాగాడు. మహావీరుడు తండ్రి చంద్రసేనుడు యుద్ధంలో మరణించినప్పుడు వాడి వయసు 5-6 ఏళ్లు. తల్లి వాడితో ప్రతిరోజు తండ్రి పరాక్రమం గురించి చెప్పి, అంతటి వాడు యుద్ధంలో దిక్కుమాలిన చావు చచ్చాడు, నువ్వు ఆ యుద్ధంలో చావు లేకుండా ఉండేంత శక్తిమంతుడివి కావాలి అంటూ ఉండేది. ఈ మాటలు మహావీరుడి తలకెక్కాయి. చిన్నతనం నుంచే వాడు యుద్ధ విద్యలు అభ్యసించి రాటుదేలాడు. 16 ఏళ్ల వయసులో వాడు తల్లితో, అమ్మా, నేను హిమాలయాలకు వెళ్ళి అక్కడ మునులకు సేవ చేసుకుని మంత్రతంత్రాలు నేర్చుకుని వస్తాను, దీవించు అని తల్లి దీవెనలు అందుకొని బయలుదేరి వెళ్ళాడు. హిమాలయాల్లో మహావీరుడి కోరిక సిద్ధించింది. అక్కడ ఒక మునివాడికి మంత్రతంత్రాలన్నీ నేర్పి, నాయనా, ఈ భూమి మీద నిన్నెదిరించగల శక్తి లేదు. మొదటిసారిగా మానవేతర శక్తిని ఎదిరించడానికి వెళ్లే ముందు మాత్రము నీ తల్లి దీవెనలందుకో, ఆ తర్వాత నీకెదురుండదు అన్నాడు. తిరుగు ప్రయాణంలో మహావీరుడికి దొంగల ముఠా ఒకటి ఎదురైంది. సమీపంలోని పల్లెటూళ్ళలో చంద్రిక అనే ఒక అందమైన పిల్ల ఉన్నది. దొంగల నాయకుడు ఆమెంటే మోజుపడ్డాడు. తను పెళ్లాడేందుకు ఆ పిల్లని పెళ్లి జరిపించుకోవటానికి పురోహితుణ్ణి, కన్యాదానం చేయటానికి పిల్ల తల్లిదండ్రుల్ని బందీలుగా తీసుకుపోతున్నారు దొంగల ముఠా. వాళ్ళు మొత్తము 20 మంది ఉన్నారు. మహావీరుడు వాళ్ళందరినీ ఎదిరించి తరిమేశాడు. అప్పుడు చంద్రిక తండ్రి మహావీరుడితో, నాయనా, పెళ్లి కోసం ఇల్లు కదిలిన క్షణంలోనే మా పిల్ల మాకు పరాయిదైపోయింది. దానిని పెళ్లి జరిపించకుండా పల్లెకు తీసుకుని వెళ్ళి ఎవరికీ ముఖం చూపించలేం. మేము కన్యాదానం చేస్తాం, పురోహితుడు పెళ్లి జరిపిస్తాడు, నువ్వు చంద్రికని స్వీకరించు అని వేడుకున్నాడు. చంద్రిక కూడా తనంటే ఇష్టపడుతున్నదని గ్రహించాక మహావీరుడు పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళయ్యాక భార్యాభర్తలు ఉత్పల దేశానికి బయలుదేరారు. దారిలో వాళ్ళకి బ్రహ్మరాక్షసుడొకడు తటస్థపడి, ఆహా, ఈ అందాల కుప్ప నాకు మహా నచ్చింది. నేను ఈమెను భయంకరారణ్యంలోని నా నివాసానికి తీసుకువెళ్తున్నాను, చేతనైతే నన్నాపు అన్నాడు. తల్లి దీవెన లేకుండా తొలిసారి మానవేతర శక్తితో తలపడవద్దన్న ముని హెచ్చరిక గుర్తుకు వచ్చి మహావీరుడు తడబడి, నేను నిన్ను ఎదిరిస్తాను, ఎటొచ్చి కొంత గడువు కావాలి అన్నాడు. ఇందుకు రాక్షసుడు వికవికమంటూ నవ్వి కాళ్లతో భూమిని తాటిస్తూ, త్వరలో నేను ఒకే రోజున 8 మంది మానవ యువతులను పెళ్లాడబోతున్నాను, ఆలోగా నువ్వు రాగలిగితే రా అని చంద్రికను తీసుకుని మాయమయ్యాడు. ఆ తర్వాత మహావీరుడు ఉత్పలదేశం చేరుకుని కంగారు పడుతుందని తల్లికి వివాహ విషయం చెప్పకుండా బ్రహ్మరాక్షసుని ఎదిరించడానికి దీవెనలడిగి బయలుదేరాడు. ఆ సమయంలోనే వాడు రాజు చాటింపు విని ఇరకాటంలో పడ్డాడు. ఇందులో ఇరకాటమేముంది, నువ్వు కోరిందే రాజు కోరాడు కదా అన్నాడు రాజు.
బ్రహ్మరాక్షసుణ్ణి చంపినవాడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానంటున్నాడు రాజు. నాకిప్పటికే వివాహమైంది, ఆ పైన నేను ఏకపత్ని వ్రతుణ్ణి అన్నాడు మహావీరుడు. రాజు వాడి నిజాయితీకి నిష్కపటత్వానికి ఆశ్చర్యపడుతూనే, ఈ మాత్రం దానికే మంకుతనం ఎందుకు? ఈ విషయం రాజుకు చెబితే ఆయన ఏదో ఒక ఏర్పాటు చేసేవాడు కదా అన్నాడు. ఏమో, ఉత్పల దేశంలో నన్ను మించిన వీరులెవరైనా ఉంటే వారు రాజకుమార్తెని రక్షించగలరేమో చూద్దామని ఆశపడ్డాను అన్నాడు మహావీరుడు. రాజు వాడి వినయగుణానికి మరింత అబ్బురపడి తానెవరైంది చెప్పాడు. తర్వాత రాజు తన చాటింపును సవరించి రాజకుమార్తెను రక్షించినవాడు ఆమెను వివాహం చేసుకోవాలన్న నిర్బంధం లేదని, అతడికి కోరినదివ్వగలనని ప్రకటించాడు. ఆ తర్వాత కొద్ది రోజులకే మహావీరుడు బ్రహ్మరాక్షసుణ్ణి సునాయాసంగా చంపి తన భార్యను దక్కించుకున్నాడు. యువరాణిని రక్షించాడు. ఇందుకు రాజు కీర్తిచంద్రుడు ఎంతో సంతోషించి మహావీరుడికి తన సైన్యంలో ఉన్నత పదవినిచ్చి గౌరవించాడు. మరొక కథ పేరు పుట్టింటి దేవత. కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు. అంతగా ఆస్తిపరులు కాని ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన బంగారమ్మకు చిన్నప్పటినుంచి నగలంటే మోజు. ఆమె యుక్త వయస్కురాలయ్యాక తల్లిదండ్రులు ఆమెను జమీందారు గారి కచేరీలో గుమస్తా ఉద్యోగం చేస్తున్న వెంకటరమణ అనే అతడికిచ్చి పెళ్లి చేశారు. కాపురానికి వచ్చినప్పటి నుంచి బంగారమ్మ భర్త వెంకటరమణని ఏవేవో నగలు చేయించమంటూ కోరసాగింది. వెంకటరమణ మొదట్లో నవ్వి ఊరుకునేవాడు. కానీ రాను రాను ఆమె నగల పిచ్చి వేధింపు స్థాయికి చేరేసరికి వెంకటరమణ ఇక ఊరుకుని లాభం లేదనుకుని, మన తాహతుకు తగిన నగలేవో నీకుండనే ఉన్నాయి. నీకు వడ్డాణాలు చంద్రసూర్య హారాలు చేయించటానికి నేనేం జమీందారును కాను. ఆయన కచేరీలో మామూలు గుమస్తాని. ఉన్న వాటితో తృప్తిపడి నీ బంగారం పిచ్చి మానుకో అని గట్టిగా కోపడ్డాడు. బంగారమ్మ చేసేదేమీ లేక ఊరుకున్నది. అయితే ఆమె నగల పిచ్చి మాత్రము మనసును తొలుస్తూనే ఉన్నది. ఇలా కొన్నేళ్లు జరిగిపోయాయి. బంగారమ్మ ఒకే ఒక కొడుకు గోవిందుడు బాగా చదువు సంధ్యలబ్బి అతడు కచేరీలో ఉద్యోగం సంపాదించిన కొద్ది రోజుల్లోనే వెంకటరమణ తీరని అనారోగ్యానికి గురయ్యి ఉద్యోగం మానుకొని ఇంటి పట్టునే ఉండసాగాడు. కొడుకు గోవిందు ఉద్యోగము బంగారమ్మలో తిరిగి బంగారం పిచ్చిని రగిల్చింది. వాడికి పెద్ద కట్నం తీసుకుని పెళ్లి చేసి ఆ డబ్బులతో వడ్డాణము, మెడకు 2 పేటల నానుతాడుతో పాటు ఇంకేవేవో నగలు చేయించుకోవాలని ఆలోచన చేయసాగింది. అయితే ఆమె ఆలోచనలకు భిన్నంగా గోవిందు పెళ్లి జరిగిపోయింది. అదెలాగంటే, గోవిందు తన స్నేహితుడి పెళ్లికి దూర గ్రామం వెళ్ళాడు. ఆ పెళ్లిలో కమల అనే అమ్మాయి వాణ్ణి బాగా ఆకర్షించింది. ఇక 2-3 నెలల వరకు ముహూర్తాలు లేవని తెలుసుకున్న గోవిందు కమల తల్లిదండ్రుల అంగీకారంతో స్నేహితుడి పెళ్లి ముహూర్తానికే తాను కమలను పెళ్లి చేసుకుని ఆమెను వెంటబెట్టుకుని ఇంటికి వచ్చాడు.
కమలను చూసి ఆశ్చర్యపోతున్న తల్లితో గోవిందు, అమ్మా, నీ కోడలు మమ్మల్ని ఆశీర్వదించు అంటూ బంగారమ్మ పాదాలకి నమస్కరించబోయాడు. బంగారమ్మ కోపంతో వెనక్కి జరుగుతూ, ఒరే, ఈ పిల్ల నీ భార్య కావచ్చు, కానీ నా కోడలు మాత్రం కాదు అన్నది. పక్కనే ఉన్న కమల తండ్రి, అలా కోపగించుకోకండి అక్కయ్య గారు, మా కమల నచ్చడంతో మేము కాని కట్నం ఇచ్చుకోలేమని తెలిసినా పెద్ద మనసుతో ఈ పెళ్లి చేసుకున్నాడు అల్లుడు గారు అన్నాడు. ఓహో, కానీకి గతిలేని దరిద్రపు గొడ్డు సంబంధమన్నమాట అన్నది బంగారమ్మ మరింత కోపంగా. అప్పుడు కమల తల్లి కల్పించుకొని, పెద్దవారు మీరు లేకుండా పెళ్లి జరిపించడం తప్పే, దగ్గరలో ముహూర్తాలు లేవని అల్లుడుగారు పట్టుబట్టారు, మమ్మల్ని క్షమించండి వదినగారు అంటూ బంగారమ్మ చేతులు పట్టుకున్నది. బంగారమ్మ తన చేతుల్ని విదిల్చుకొని అడ్డమైన వాళ్ళు వరసలు పెట్టి పిలుస్తుంటే ఒంటి మీద తేళ్లు జర్రులు పాగుతున్నట్లుంది. పిల్లని ఇక్కడ వదిలి తిరిగి చూడకుండా ఊరు వదిలిపోండి అన్నది. కమల తల్లిదండ్రులు కళ్ళనీళ్లు పెట్టుకుని కూతురికేసి జాలిగా ఒకసారి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇది జరిగినప్పుడు బంగారమ్మ భర్త ఇంట్లో లేడు. అక్కడికి 4 కోసుల దూరంలో ఉన్న ఒక ఊరుకు హిమాలయాల నుంచి ఒక బైరాగి వచ్చాడని, ఆయన ఎటువంటి వ్యాధినైనా ఒకే రకం మందుతో ఒకే మోతాదుతో నయం చేస్తున్నాడని నీలివార్తగా విని ఆశ కొద్దీ ఆ బైరాగిని చూడబోయాడు. ఆ మర్నాడు ఇంటికి తిరిగి వచ్చిన వెంకటరమణ గోవిందు ద్వారా సంగతి విని, నాకు అదృష్టం లేదు, ఆ బైరాగి వారం క్రితమే గ్రామం వదిలి ఎటో వెళ్ళిపోయాడట. మీ అమ్మ సంగతి ఎరిగి ఉండి నువ్వు ఆమెకు చెప్పకుండా ఈ పెళ్లి చేసుకోవలసింది కాదు అన్నాడు విచారంగా. బంగారమ్మ వారం తిరగకుండా కోడలు కమల మీద కక్ష సాధింపుకు పూనుకున్నది. ఇంటి పని మనిషిని మానిపించింది. వంట పనుల నుంచి బట్టలు ఉతకడం వరకు అన్నీ కమల చేతే చేయించడం మొదలుపెట్టింది. ఇది చాలదన్నట్టు ఆమె ఒకరోజు కమలతో, కానీ కట్నం లేకుండా మహారాణి వైభోగం అనుభవిద్దామని ఇక్కడికొచ్చావు. ఈ రోజు నుంచి నీకు ఒంటిపూట భోజనమే, అది రాత్రిపూట నీ మొగుడితో. ఈ విషయాలు అబ్బాయికి చెప్పావంటే నీ మీద దొంగతనం అంటగట్టి శాశ్వతంగా పుట్టింటికి తరిమేయగలను అని బెదిరించింది. వంటి భోజనంతో వారం రోజులు తిరిగేసరికి కమల చిక్కి సగమైంది. ఒక రాత్రి భోజనాలప్పుడు గోవిందు ఆమెను, అదేం అలా చిక్కిపోయావు అని అడిగాడు. ఆ సమయానికి అక్కడికి వచ్చిన బంగారమ్మ, తల్లి మీద బెంగ కాబోలు, రేపు తీసుకుపోయి పుట్టింట వదిలిరా అన్నది గోవిందుతో. అలాగే అంటూ గోవిందు తల ఊపాడు. ఆ రాత్రి ఎంతవరకు నిద్రపట్టక కమల నడిరాత్రి వేళ పెరట్లోకి వెళ్ళి అక్కడ ఒక అరుగు మీద కూర్చొని గయ్యాళి అత్త పెట్టే బాధల్ని తలుచుకుని దుఃఖించసాగింది. హఠాత్తుగా పక్కనున్న బాదం చెట్టు ఆకులు గలగలమని శబ్దం రావటంతో ఆమె తల ఎత్తి చూసింది. పిశాచం ఒకటి బాదం చెట్టు కొమ్మల్లో నుంచి ఎగిరి ఆమె ముందుకు దూకుతూ, భయపడకు, నీకు మేలు చేయటానికే వచ్చాను, ఎందుకు దుఃఖిస్తున్నావు అని అడిగింది.
ఆ మాటలతో ధైర్యం తెచ్చుకున్న కమల అత్త బంగారమ్మ పెట్టే బాధలను గురించి పిశాచానికి చెప్పింది. అంతా విన్న పిశాచము ఒక్క క్షణం ఆలోచించి, సరే, ఈనాటి నుంచి నువ్వు తిన్న 1000 మెతుకుల అన్నానికి ఒక మెతుకు బంగారు మెతుకు అవుతుంది. రోజంతా నువ్వు తిన్న భోజనాన్ని బట్టి రాత్రి కడిగి బోర్లించిన నీ కంచం క్రిందట బంగారు మెతుకులుంటాయి. బంగారం పిచ్చిగల మీ అత్త ఇక నీకు తిండి పెట్టకుండా మార్చదు అంటూ అదృశ్యమైపోయింది. మర్నాడు పుట్టింటికి ప్రయాణం కట్టమంటున్న బంగారమ్మతో కమల రాత్రి తన పుట్టింటి దేవత చెప్పిందంటూ పిశాచమన్న మాటలు వివరించింది. బంగారమ్మ, అవురా నిజమా అంటూ కమలకేసి అనుమానంగా చూస్తూ, నువ్వనే ఆ పుట్టింటి దేవత ఇంతకాలం ఎక్కడ అఘోరిస్తున్నది? నువ్వు కాపరానికి వచ్చిన రోజునే ఈ సంగతి చెప్పి ఉంటే ఈసరికి 6 పేటల బంగారు గొలుసు చేయించుకుని ఉండేదాన్ని. పాపం, ఈ దేవతకు మనింటి దారి కనుక్కోవటం కొంత కష్టమై ఉంటుంది. సరే, ఈ రోజుకు నీ పుట్టింటి ప్రయాణం ఆగిపోయింది అన్నది. ఆ రాత్రి అందరూ పడుకున్నాక కోడలి కంచం ఎత్తి చూసి బంగారమ్మ దాని కింద ఉన్న 2 బంగారు మెతుకులు చూసి పరమానందం చెందింది. అది మొదలు ఆమె కోడలి చేత 3 పూటలా భోజనం చేయించేది. నెల తిరిగేసరికి బంగారమ్మకు దొరికిన బంగారు మెతుకులు కరిగించి చెవులకు దుద్దులు చేయించుకున్నది. కమలకు తనకు పుట్టిల్లంటూ ఉన్న సంగతే మర్చిపోమ్మని చెప్పింది. బంగారమ్మకు రోజురోజుకు ఆశ పెరగసాగింది. కడుపు నిండిందని కమల చెప్పినా వినకుండా ఆమె చేత మరింత అన్నం తినిపించడం మొదలుపెట్టింది. ఒక రాత్రి కమల కడుపు నొప్పితోనూ తల్లిదండ్రులను చూడాలన్న బెంగతోనూ దుఃఖిస్తూ పెరట్లో ఉన్న అరుగు మీద కూర్చున్నది. ఆ సమయంలో పిశాచం హఠాత్తుగా ఆమె ముందుకు ప్రత్యక్షమై మళ్ళీ ఏం కష్టమొచ్చింది అని అడిగింది. కమల సంగతి చెప్పగానే అది పెద్దగా చిటిక వేసి, ఇక నుంచి నువ్వు తిన్న అన్నం మెతుకులు బంగారు మెతుకులు కావటం జరగదు. మీ అత్త ఒక పూట భోజనం మానితే ఆమె కంచం క్రింద ఒక బంగారు కాసు ఉంటుంది అని చెప్పి మాయమైంది. తెల్లవారి ఈ సంగతి చెప్పగానే బంగారమ్మ కమలతో, అయితే ఇంకా నువ్విక్కడెందుకు, తిండి దండగా అని అప్పటికప్పుడు బాడుగు బండిలో ఆమెను పుట్టింటికి పంపేసింది. ఆ రోజు మధ్యాహ్నం భోజనం మానేసింది బంగారమ్మ. రాత్రి చూస్తే కంచం క్రింద మిలమిలమంటూ బంగారు కాసు. మర్నాడు 2 పూటలా భోజనం మానేసింది. 2 బంగారు కాసులు దొరికాయి. దీనితో బంగారమ్మకు ఒక కొత్త ఆలోచన వచ్చింది. పుట్టినప్పటి నుంచి రోజు చేస్తున్న భోజనమే కదా, ఒక 10 రోజుల పాటు మానేస్తే 20 కాసులు బంగారం దొరుకుతుంది. వాటితో చక్కగా వడ్డాణం చేయించుకుని నెల రోజుల్లో జరగబోయే బంధువుల ఇంటికి పెళ్లికి వెళ్ళి అక్కడ అమ్మలక్కలందరినీ మూర్చపోయేలా చేయొచ్చు. ఇలా ఆలోచించి బంగారమ్మ పూర్తిగా భోజనం చేయటం మానేసింది. మూడో నాటికల్లా ఆమెకు కంచం క్రింది బంగారు కాసులు తెచ్చుకునే ఓపిక పోయింది. ఈ స్థితిలో ఆమెకు మరొక వింత ఆలోచన వచ్చింది.
ఆమె కొడుకు గోవిందుణ్ణి పిలిచి, ఒరే బాబు, నువ్వు వెంటనే వెళ్ళి వైద్యుడి ఘటికాచారి గారిని ఏ సగ్గుబియ్యం జావో బియ్యపు జావో తాగటం కూడా భోజనం కిందకే వస్తుందేమో అడిగిరా అని ఆయాసపడుతూ చెప్పింది. ఏమిటి వింత అనుమానము అనుకుంటూ గోవిందు వైద్యుడి దగ్గరికి వెళ్ళి బంగారం అడగమన్న ప్రశ్న అడిగాడు. దానికి ఘటికాచారి నవ్వి, ఒక్క నీరు తప్ప ఏది తిన్నా భోజనం క్రిందకే వస్తుంది అన్నాడు. గోవింద్ ఇంటికి తిరిగి వచ్చేసరికి బంగారమ్మ అపస్మారక స్థితిలో ఉన్నది. వాడు పొరుగింటి వాళ్ళ చేత వైద్యుడికి కబురు పెట్టి తల్లిని కాస్త కనిపెట్టి ఉండమని తండ్రి వెంకటరమణను పురమాయించి అత్తవారింటికి వెళ్ళి భార్య కమలతో సహా సాయంకాలానికల్లా తిరిగి వచ్చాడు. కమల బంగారమ్మను చూస్తూనే దుఃఖం ఆగక బావురుమని ఏం జరిగింది అత్తయ్య అంటూ ప్రశ్నించింది. బంగారమ్మ కమలను దగ్గరకు పిలిచి ఆమె మంచం పక్కన కూర్చోగానే ఆప్యాయంగా తల నిమురుతూ జరిగింది చెప్పి, బంగారం లాంటి కోడలివి ఇంట ఉండగా నేను కాని కూడని బంగారానికి ఆశపడి ప్రాణం మీదకు తెచ్చుకున్నాను. అయినా వెర్రిగాని ఈ వయసులో నా మెడలో గొలుసులెందుకు, నడుముకు వడ్డాణమెందుకు? ఆ బంగారమేదో నువ్వు తీసుకొని నచ్చిన నగలేవో చేయించుకో. మీ మామగారికి మాత్రం జరిగింది చెప్పకు, నవ్విపోగలడు అన్నది. ఆ తర్వాత కమల చేసిన సపర్యలతో బంగారమ్మ నెల రోజులకు మామూలు మనిషి అయింది. మరొక కథ పేరు వ్యత్యాసం. ఒకప్పుడు ఒక రాజు తన రాజ్యాన్ని ధర్మం తప్పకుండా పరిపాలించేవాడు. ఆదర్శప్రాయుడైన రాజుగా ఆయనకు అంతులేని కీర్తి వచ్చింది. ఒకనాడు ఆ రాజు వేటకు వెళ్ళాడు. వేట తమకంలో ఆయన తన పరివారానికి దూరమై కీకారణ్యంలో చిక్కుకొని దారి తప్పి చాలాసేపు తిరిగి ఆకలి దప్పులతో ఒక ముని ఆశ్రమాన్ని ఎలాగో చేరుకున్నాడు. ముని కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉన్నాడు. రాజు ఆయనకు నమస్కారం చెబుతూ, మహాత్మా, దారి తప్పి అరణ్యంలో చిక్కుకొని ఆకలి దప్పులతో బాగా అలసిపోయి ఉన్నాను. ఇక్కడ తమ ఆశ్రమంలో కొంచెంసేపు విశ్రాంతి తీసుకొనిస్తారా అని అడిగాడు. ముని కళ్ళు తెరవకుండానే, అవశ్యం తీసుకోవచ్చు. ఈ దేశాన్ని ఏలే రాజు ధర్మాత్ముడు. అందుచేత ఆకలి దప్పుల భయం లేదు. ఆశ్రమంలో ఏ కాయ తిన్నా ఏ ఆకు తిన్నా రుచిగా పుష్టికరంగా ఉంటుంది. వాటితో నీ ఆకలి దప్పిక తీర్చుకో అన్నాడు. రాజు ఆశ్చర్యపడి సమీపంలో ఉన్న చెట్టుకాయ ఒకటి కోసి నోట వేసుకున్నాడు. తీయగాను రుచిగాను ఉన్నది. పుల్లగాను చేదుగాను ఉండవలసిన కాయలు ఆకులు కూడా తీయగా ఉండి రాజును బాధించిన ఆకలి దప్పులు క్షణంలో తొలగిపోయాయి. శరీరంతో పాటు మనసుకు ఎంతో తృప్తి కలిగింది. రాజు అక్కడే కొంతసేపు విశ్రాంతి తీసుకొని సంతోషంగా ఇంటికి వచ్చేశాడు. ఇంటికి వచ్చాక రాజుకు తన ధర్మ పరిపాలన యొక్క మహత్తు లోకానికి తెలపాలనే బుద్ధి పుట్టింది. ఆయన వెంటనే తన సామంతులను, పెద్ద ఉద్యోగులను, పుర ప్రముఖులను విందుకు పిలిచాడు. విందుకుగాను వేపాకు పచ్చడి, కాకరకాయలు వేసిన పాయసము లాంటివి తయారు చేయమని తన వంట వాళ్లకు ఉత్తర్వునిచ్చాడు.
రాజుగారి ఉద్దేశం ఏదో ఉంటుందనుకుని వంటవాళ్లు ఆయన ఆజ్ఞాపించిన ప్రకారమే చేదుకాయలతో వంటకాలు తయారు చేశారు. అందరితో పాటు రాజుగారు కూడా భోజనానికి కూర్చున్నారు. అయితే ఆయనకు గొప్ప ఆశాభంగం కలిగింది. తాను చేయించినవన్నీ చేదు విషం. నోట పెడితే వాంతి వచ్చేసింది. రాజుగారు విందును ఆపు చేయించి మళ్ళీ వేరే వంట చేయించి అందరికీ పెట్టించి తన మానాన్ని కాపాడుకున్నాడు. కానీ ఆనాడు ముని ఆశ్రమంలో ఏది తిన్నా రుచిగా ఎందుకున్నదో ఈనాడు అలా ఎందుకు లేదో ఆయనకు అర్థం కాలేదు. వంటవారే విందు పాడు చేయటానికి కారణమై ఉంటారనుకుని ఆయన వేపాకు కాకరకాయలు తిని చూశాడు. అవి చేదుగానే ఉన్నాయి. అంటే వంట వాళ్ళ తప్పు లేదన్నమాట. ఆ వ్యత్యాసానికి కారణము మునినే అడిగి తెలుసుకుందామని రాజు అప్పటికప్పుడే బయలుదేరి ఆశ్రమానికి వెళ్ళి మునితో జరిగిన సంగతంతా చెప్పి, ఆనాడు ఏది తిన్నా రుచిగా ఉన్నది, ఈనాడు ప్రతి దానికి దాని మామూలు రుచే ఉండటానికి కారణమేమిటి స్వామి అని అడిగాడు. ఆనాడు నువ్వే రాజువని తెలియక నీ ధర్మశీలతను పొగిడాను. దాని మూలంగా నీలో గర్వాతిశయం కలిగింది. నీ మహిమను నువ్వే పరీక్షకు పెట్టావు. మహిమలు అపద్ధర్మంగా కనబడతాయే కాని పరీక్షకు నిలువవు అని ముని చెప్పాడు. రాజు మునికి క్షమాపణలు చెప్పుకుని రాజధానికి తిరిగి వచ్చాడు. అటు తర్వాత రాజు అణుకువ తెచ్చుకున్నాడు. మరొక చిన్న కథ. కథ పేరు బాబాల సత్యకాముడు. అరణ్యం గుండా ఒక నది ప్రవహిస్తూ ఉండేది. ఆ నదికి పడమటి తీరంలో గౌతమముని ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమంలో గౌతమముని పలువురు శిష్యులను చేరదీసి విద్యాబుద్ధులు నేర్పుతూ ఉండేవాడు. విద్యను అభ్యసించటానికి దూర ప్రాంతాల నుంచి కూడా శిష్యులు వచ్చి గురుకులావాసం చేసేవారు. శిష్యులు రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానాదులు ముగించుకొని సూర్య నమస్కారం చేసి గురువుతో కలిసి ఏకాగ్ర చిత్తంతో వేదమంత్రాలు వల్లించేవారు. నదికి తూర్పు తీరం నుంచి ఆ దృశ్యాన్ని ఒక పసివాడు చూసేవాడు. అతడి పేరు సత్యకాముడు. వాడు తన తల్లి జాబాలతో పాటు అక్కడున్న గుడిసెలో ఉండేవాడు. జాబాల అడవిలో ఎండుకట్టెలు ఏరి అక్కడికి దగ్గరలోనే ఉన్న గ్రామాలకు వెళ్ళి వాటిని అమ్ముకొని పొట్టపోసుకునేది. ఒకనాడు సత్యకాముడు నదికి స్నానానికి వచ్చి అవతలి గట్టున ఆశ్రమంలో శిష్యులు చదువుకుంటూ ఉన్న దృశ్యం చూసి ఇంటికి వెళ్ళి తల్లితో, అమ్మా, నాకు కూడా ఆ పిల్లలతో కలిసి చదువుకోవాలని ఆశగా ఉన్నది, ఏం చేయమంటావు అని అడిగాడు. వెళ్ళి ఆ మునిని అడుగునాయనా అన్నది జాబాల. మరునాడు సత్యకాముడు నదిని ఈదుకుంటూ అవతలి గట్టుకు చేరుకుని ఆశ్రమంలోని మునికి నమస్కరించి, అయ్యా, నన్ను మీ శిష్యుడిగా స్వీకరించి విద్య నేర్పించండి అని ప్రార్థించాడు. నీ కులగోత్రాలేమిటి నాయనా అని అడిగాడు ముని. నాకు తెలియదు స్వామి అన్నాడు సత్యకాముడు. నీ తండ్రి పేరేమిటి అని అడిగాడు ముని.
అది కూడా తెలియదు. నేను మా తల్లి దగ్గరే ఉంటున్నాను. తండ్రిని ఎప్పుడూ చూడలేదు అని సమాధానమిచ్చాడు సత్యకాముడు. అలా అయితే నువ్వు మీ తల్లి దగ్గరికి వెళ్ళి నీ తండ్రి ఎవరో తెలుసుకునిరా అన్నాడు ముని. సత్యకాముడి ఇంటికి వెళ్ళి తల్లిని అదే ప్రశ్న అడిగాడు. జాబాల ఒక్క నిమిషం మౌనం వహించి, నాయనా, నిన్ను కనడానికి ముందు పలువురి ఇళ్లల్లో పరిచారికగా పనిచేశాను. ఆ విధంగా ఒకచోట పనిచేస్తున్నప్పుడు ఆ ఇంట్లో నాలాగే పనిచేసే ఒక పురుషుణ్ణి పెళ్లాడాను. వివాహమైన వెంటనే దురదృష్టవశాత్తు యజమాని కుటుంబంతో సహా ఆయన ఒక ప్రమాదంలో మరణించాడు. నేను ఆ ఊరు వదిలిపెట్టి వచ్చేశాను. నువ్వు ఇక్కడే పుట్టావు. నేను నా భర్త పేరు తెలుసుకునే అవకాశమే లేకుండా పోయింది అని చెప్పింది. సత్యకాముడు అక్కడి నుంచి ముని ఆశ్రమానికి తిరిగి వచ్చి తల్లి చెప్పిన విషయము దాపరికం లేకుండా మునికి చెప్పాడు. అంతా విన్న గౌతమ ముని చిన్నగా నవ్వి, ఎల్లవేళలా సత్యం పలికేవాడే నిజమైన బ్రాహ్మణుడు. సత్యమే చెప్పావు కనుక నువ్వు బ్రాహ్మణుడివే అని ఆశీర్వదించాడు. సత్యకాముడు ముని వద్ద వేద విద్యను అభ్యసించి ఉత్తమ శిష్యుడిగా ఉత్తమోత్తముడు అనే ఒక గొప్ప గురువుగా పేరుగాంచాడు. వేదకాలంలో జన్మను బట్టి కాకుండా గుణగణాలను బట్టే మనిషి కులాన్ని నిర్ణయించేవారని సత్యకాముడి కథ ద్వారా తెలుస్తున్నది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.